అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించి అర్బన్ బ్యాంక్ చైర్మన్ మురళీధర్ను ఘనంగా సన్మానించారు. బ్యాంకింగ్ రంగంలో ఉన్నత ప్రమాణాలు పాటించినందుకు JL మురళీధర్కు ఏషియన్ ఇంటర్నేషనల్ కల్చర్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ JL మురళీధర్ను సన్మానించారు. అర్బన్ బ్యాంక్ డిపాజిట్లను 70 కోట్ల నుంచి 700 కోట్లకు తీసుకెళ్లిన ఘనత JL మురళీధర్ది అని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ కొనియాడారు. ఎన్నికల ప్రచారంలో తనకు తోడుగా నిలబడి గెలుపులో కీలక పాత్ర పోషించారని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ తెలిపారు. మురళీధర్ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా అనంతపురం అర్బన్ బ్యాంక్ చైర్మన్ మురళీధర్ మాట్లాడుతూ తనను సన్మానించిన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్కు కృతజ్ఞతలు తెలిపారు. డాక్టరేట్ వచ్చిన సందర్భంలో మరింత బాధ్యతగా భవిష్యత్తులో ముందుకు వెళ్తానని మురళీధర్ తెలిపారు. ఈ డాక్టరేట్ రావడానికి అనంతపురం ప్రజలు, స్నేహితులు, అన్ని వర్గాల వారు కారణమని ఆయన అన్నారు.
రోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో టౌన్ బ్యాంక్ చైర్మన్ JL Murali గారికి Asian cultural institute university doctorate ప్రదానం చేసింది. దానిలో భాగంగా ఇక్కడ JL Murali గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు అంతా పాల్గొనడం జరిగింది. దీనిలో భాగంగా JL Murali గారు మాట్లాడుతూ ఈ అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ కల్పించిందని, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే లోకేష్ గారు అయితే ఏమి ఈ అవకాశం నాకు ఇచ్చారు. 70 కోట్లు టర్నోవర్ ఉండే బ్యాంక్ని గత 4 ఏళ్ళలో దాదాపు 800 కోట్లకి JL Murali గారు చేర్చడం జరిగింది. దీని కృషిలో భాగంగా ఆయనకి డాక్టరేటు ప్రదానం చేయడం జరిగింది. దీనిలో మా అనంతపురం టౌన్ బ్యాంకు అభివృద్ధి వైపు పయనిస్తుందని చెప్పేసి ఇది ఒక ఎగ్జాంపుల్. ఆయన JL Murali గారు దీన్ని నాయకత్వం తీసుకొని ఇంత కృషి చేసిన దానికి ప్రత్యేకంగా అనంతపురం ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌరవ శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారు ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తని, ఒక పార్టీకి పనిచేసే వ్యక్తుల్ని ఏ విధంగా గౌరవిస్తారు అనడానికి సంకేతమే ఈరోజు. ఈరోజు నేను డాక్టరేట్ సాధించాను అనే దానికంటే ఈ అనంతపురం పట్టణం ఒక మంచి ఎమ్మెల్యేని మనం ఎన్నుకోగలిగాం. ఆ ఎమ్మెల్యే ద్వారా మనమంతా కూడా ఆయనకి సహకరించి ఈ అనంతపురం పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనమంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు వెన్నుదన్నుగా నిలవాలని, అదేవిధంగా ఈ రోజు నుంచి నేను కూడా పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా, అంటే నాలో కూడా వ్యక్తి అన్న తర్వాత కొన్ని లోపాలు ఉంటాయి, ఆ లోపాలను కూడా నేను మార్చుకొని ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా నేను మారడానికి నా వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నా. ఎమ్మెల్యే గారి సహకారంతో, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క సహకారంతో ఈ అనంతపురం పట్టణం అభివృద్ధికి మా అర్బన్ బ్యాంక్ తరపున మా వంతు సైతం మా అనంతపురం ఎమ్మెల్యే గారికి బాసటగా నిలుస్తామని మరొకసారి తెలియజేస్తాం.